హలో అందరికీ నమస్కారం. నేను మీకు చూపిస్తున్న ఈ మొక్కని ఆయిలాక్ మొక్క అంటారు. ఈ ఆయిలాక్ మొక్క చాలా మంచిది బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి. ఇది బాలింతలు డెలివరీ అయినప్పుడు వేడి వాటర్లో ఇది వేసి కాగబెట్టేసి ఈ వాటర్ని వంతుల కింద పోస్తారు. బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ వాటర్ ఈ ఆయిల్ ఆకుని, జామాయిల్ ఆకుని వేసి వేపాకుని వేసేసి వాటర్ బాగా వేడి చేసి ఈ పసరంతా వాటర్లో దిగిన తర్వాత ఆ వాటర్తో స్నానం చేస్తారు. దానివల్ల బాడీ పెయిన్స్ అనేవి పోతాయి. బాలింతలకే కాదు ఎవరికైనా మంచిదే. చిన్నపిల్లలకైనా ముసలోళ్ళకైనా ఏ వయసు వారైనా దీంట్లో కాగబెట్టేసుకొని ఒంటికి పోసేసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. బాడీ పెయిన్స్ చాలా రిలీఫ్ అయిపోతాయి. బాడీ పెయిన్స్కి పెయిన్ కిల్లర్ వాడడం కంటే ఈ ఆయిల్ ఆకుని వాడడం చాలా మంచిది. ఈ ఆయిల్ ఆకు విలేజ్లలో ఎక్కువగా దొరుకుతుంది. జామాయిల్ ఆకు కానీ ఆయిల్ ఆకు కానీ వేపాకు కానీ మన దగ్గర దొరకవు, మనకి దొరకదు. విలేజ్లో మాత్రమే దొరుకుతుంది ఇలాంటి ఆకు. ఈ ఆయిల్ ఆకు ఒకటి ఉందని సిటీలో ఉండే వాళ్ళకి తెలుసో తెలియదు మరి. నేను డెలివరీ అయినప్పుడైతే నాకు మా చెల్లి వాళ్ళకి అమ్మ అయితే చెల్లి డెలివరీ అయినా నేను డెలివరీ అయినా కానీ ఈ మా పిల్లలు పుట్టినప్పుడు మా అమ్మ ఈ ఆకును వేసి వాటర్లో కాగబెట్టేసి మాకు వంతులు పోసేది. ఈ ఆయిల్ ఆకు విశిష్టత మనకి విశిష్టత తెలియదని చెప్పి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా అందుబాటులో ఉంటే ఈ ఆయిల్ ఆకును తెచ్చుకొని వీక్లీ వన్స్ అన్నా నీళ్ళల్లో కాగబెట్టుకొని స్నానం చేస్తే ఇంకా మంచిది. ఏజ్తో సంబంధం లేదు, బాలింతలే కాకుండా వృద్ధులు, జెంట్స్, లేడీస్ అని తేడా లేకుండా ఎవరైనా కాగబెట్టుకొని పోసుకోవచ్చు. Okay friends, bye.